Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో విద్యా దృక్పథాలలోని ఉపాధ్యాయ సాధికారత నుంచి డిఎస్సిలో అడిగేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ థర్టీ బిట్స్ అనేది పెట్టామండి. ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళైతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సర్వశిక్ష అభియాన్ లక్ష్యాల ప్రకారం ఏ సంవత్సరం నాటికి పిల్లలందరూ ఐదు సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి చేయాలి? సర్వశిక్ష అభియాన్ లక్ష్యాల ప్రకారం ఏ సంవత్సరం నాటికి పిల్లలందరూ ఐదు సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి చేయాలి? The correct option is option one రెండు వేల ఏడు రెండు వేల ఏడు. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సిఫార్సుల ప్రకారం ఏర్పాటు చేసిన ఏ కార్యక్రమం వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంచింది? జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సిఫార్సుల ప్రకారం ఏర్పాటు చేసిన ఏ కార్యక్రమం వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంచింది? The correct option is option two O B B. O B B. కింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతతో తోడ్పడని అంశం ఏది? కింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతలో తోడ్పడని అంశం ఏది? The correct option is option four విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యార్థుల తల్లిదండ్రులు. ఉపాధ్యాయుడు సాధికారతను కలిగి బోధించాలనుకున్నప్పటికీ సహోపాధ్యాయుల సహకారం లేకపోవడంతో సాధికారత వైకల్యం ఏర్పడిన అతని సాధికారత లోపస్థాయి ఎంత? ఉపాధ్యాయుడు సాధికారతను కలిగి బోధించాలనుకున్నప్పటికీ సహ ఉపాధ్యాయుల సహకారం లేకపోవడంతో సాధికారత వైకల్యం ఏర్పడిన అతడి సాధికారత లోపస్థాయి. ఉపాధ్యాయుడు సాధికారతను కలిగి బోధించాలనుకున్నప్పటికీ సహ ఉపాధ్యాయుల సహకారం లేకపోవడంతో సాధికారత వైకల్యం ఏర్పడిన అతడి సాధికారత లోపస్థాయి. The correct option is option two పాఠశాల స్థాయి. పాఠశాల స్థాయి. ప్రామాణిక బద్ధ నిబద్ధత ఉన్న ఉపాధ్యాయుడిలో ప్రామాణిక బద్ధ నిబద్ధత ఉన్న ఉపాధ్యాయుడిలో The correct option is option three వ్యాపార ధోరణి ఇచ్చిపుచ్చుకోవడం అనే ప్రాతిపదికన పనితీరు ఉంటుంది. వ్యాపార ధోరణి ఇచ్చిపుచ్చుకోవడం అనే ప్రాతిపదికన పనితీరు ఉంటుంది.
కింది వాటిలో ఎస్ఎస్ఏ లక్ష్యాలు ఏవి? కింది వాటిలో ఎస్ఎస్ఏ లక్ష్యాలు ఏవి? The correct option is option four పైవన్నీ. రెండు వేల పది నాటికి సార్వత్రిక నిలుపుదల సాధించడం, గుణాత్మకతతో కూడిన ప్రాథమిక విద్యపై దృష్టి సారించడం, రెండు వేల పది నాటికి పిల్లలందరూ ప్రాథమిక విద్య పూర్తి చేసుకోవాలి. రెండు వేల పది నాటికి సార్వత్రిక నిలుపుదల సాధించడం, గుణాత్మకతతో కూడిన ప్రాథమిక విద్యపై దృష్టి సారించడం, రెండు వేల పది నాటికి పిల్లలందరూ ప్రాథమిక విద్య పూర్తి చేసుకోవాలి. ఇవి మూడు కూడా ఎస్ఎస్ఏ యొక్క లక్ష్యాలు. కింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేయని అంశం ఏది? కింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేయని అంశం ఏది? The correct option is option two వేతనాలు. వేతనాలు. ఉపాధ్యాయుల దృష్ట్యా కింది వాటిలో బహిర్గత ప్రేరణా కారకం కానిది ఏది? ఉపాధ్యాయుడి దృష్ట్యా కింది వాటిలో బహిర్గత ప్రేరణ కారకం కానిది ఏది? The correct option is option three అంకిత భావంతో నిబద్ధతతో తనంతట తాను తన వృత్తి ధర్మాన్ని నిర్వహించడం. అంకిత భావంతో నిబద్ధతతో తనంతట తాను తన వృత్తి ధర్మాన్ని నిర్వహించడం. ఉపాధ్యాయ సాధికారతను ఎన్ని అంశాలు ప్రభావితం చేస్తాయని విద్యావేత్తలు గుర్తించాలి? ఉపాధ్యాయ సాధికారతను ఎన్ని అంశాలు ప్రభావితం చేస్తాయని విద్యావేత్తలు గుర్తించారు? The correct option is option four నాలుగు. నాలుగు. ఏ సంవత్సరం నుంచి నల్లబల్ల పథకాన్ని ప్రాథమికోన్నత స్థాయి విస్తరించి అమలు చేస్తున్నారు? ఏ సంవత్సరం నుంచి నల్లబల్ల పథకాన్ని ప్రాథమికోన్నత స్థాయికి విస్తరించి అమలు చేస్తున్నారు? The correct option is option two పంతొమ్మిది వందల తొంభై రెండు. పంతొమ్మిది వందల తొంభై రెండు. సర్వశిక్ష అభియాన్ నినాదం ఏమిటి? సర్వశిక్ష అభియాన్ నినాదం ఏమిటి? The correct option is option అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. ప్రస్తుతం పాఠశాలల్లో పిల్లల ఆరోగ్యంపై అమలు చేస్తున్న కార్యక్రమం ఏది? ప్రస్తుతం పాఠశాలల్లో పిల్లల ఆరోగ్యంపై అమలు చేస్తున్న కార్యక్రమం ఏది?
The correct option is option four Jawahar Bala Arogya Raksha. Jawahar Bala Arogya Raksha. కింది వాటిలో ఈఎఫ్ఎల్యుకు సంబంధించి సరికానిది ఏది? కింది వాటిలో ఈఎఫ్ఎల్యుకు సంబంధించి సరికానిది ఏది? The correct option is option four B B comma D. B comma D. దీని ప్రధాన కేంద్రం న్యూఢిల్లీలో ఉంది. ఇది యుఎన్ఈఎస్సిఓ మార్గదర్శకత్వంలో నడిచే సంస్థ. ఆంధ్రప్రదేశ్లో పాఠశాలల ఆరోగ్య పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆంధ్రప్రదేశ్లో పాఠశాల ఆరోగ్య పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? The correct option is option four పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఏపీపీఈపీ పథకం ఎప్పుడు డిపిఈపిలో విలీనమైంది? ఏపీపీఈపీ పథకం ఎప్పుడు డిపిఈపిలో విలీనమైనది? The correct option is option three పంతొమ్మిది వందల తొంభై ఆరు. పంతొమ్మిది వందల తొంభై ఆరు. దేశవ్యాప్తంగా ప్రాథమిక విద్యను అందుబాటులోకి తేవడానికి తీసుకొచ్చిన విద్యా పథకం ఏది? దేశవ్యాప్తంగా ప్రాథమిక విద్యను అందుబాటులోకి తేవడానికి తీసుకొచ్చిన విద్యా పథకం ఏది? The correct option is option one D P E P. D P E P. D P E P కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి? డిపిఈపి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి? The correct option is option four పైవన్నీ. ఆరు నుండి పదకొండు ఏళ్ల పిల్లలందరినీ బడిలో చేర్పించడం, గ్రామ విద్యా కమిటీల ద్వారా సూక్ష్మ ప్రణాళిక నిర్మాణం, బాలికల వైద్యంపై విద్యపై శ్రద్ధ వహించడం. ఆరు నుంచి పదకొండు ఏళ్ల పిల్లలందరినీ బడిలో చేర్పించడం, గ్రామ విద్యా కమిటీల ద్వారా సూక్ష్మ ప్రణాళిక నిర్మాణం, బాలికల విద్యపై శ్రద్ధ వహించడం. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు సూచన మేరకు ఉపాధ్యాయ వృత్తి నియమావళిని రూపొందించిన సంస్థ ఏది? ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు సూచన మేరకు ఉపాధ్యాయ వృత్తి నియమావళిని రూపొందించిన సంస్థ ఏది? The correct option is option one N C E R T. N C E R T. Jawahar Rozgar Yojana పథకం ఏ పథకానికి సహాయకారిగా నిలిచింది? జవహర్ రోజ్గార్ యోజన పథకం ఏ పథకానికి సహాయకారిగా నిలిచింది? The correct option is option four O B B. O B B. కింది వాటిలో ఏది సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక? కింది వాటిలో ఏది సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక? The correct option is Option one D P E T. D P E T. National elementary level education మిషన్ను ఏ పథకం అమలు కోసం స్థాపించారు? నేషనల్ ఎలిమెంటరీ లెవెల్ ఎడ్యుకేషన్ మిషన్ను ఏ పథకం అమలు కోసం స్థాపించారు? The correct option is option three S S A. S S A. S S A నూతన లక్ష్యాల్లో భాగంగా ప్రాథమిక విద్యా స్థాయిలో బాలబాలికల మధ్య వివక్షను, సామాజిక వర్గ వ్యత్యాసాలను ఏ సంవత్సరం నాటికి తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఎస్ఎస్ఏ నూతన లక్ష్యాల్లో భాగంగా ప్రాథమిక విద్యా స్థాయిలో బాలబాలికల మధ్య వివక్షను, సామాజిక వర్గ వ్యత్యాసాలను ఏ సంవత్సరం నాటికి తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? The correct option is option three రెండు వేల పదహైదు. రెండు వేల పదహైదు. కింది వాటిలో ఉపాధ్యాయుడు యథాస్థితిలో ఉంచగలిగే నిబద్ధతకు సంబంధించింది ఏది? కింది వాటిలో ఉపాధ్యాయుడు యథాస్థితిలో ఉంచగలిగే నిబద్ధతకు సంబంధించింది ఏది? The correct option is option four యాజమాన్యం తొలగిస్తుందేమోనన్న అభద్రతా భావం వల్ల యథాస్థితిలో కొనసాగడానికి నిబద్ధత పాటిస్తాడు. యాజమాన్యం తొలగిస్తుందేమోనన్న అభద్రతావాదం వల్ల యథాస్థాయిలో కొనసాగించడానికి నిబద్ధత పాటిస్తాడు. తరగతి గదిలో ఒక చిన్న సమస్య తలెత్తినప్పుడు సాధికారత ఉన్న ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? తరగతిలో గదిలో ఒక చిన్న సమస్య తలెత్తినప్పుడు సాధికారత ఉన్న ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? The correct option is option two స్వీయ ఆలోచనతో సమయస్ఫూర్తితో సమస్యను పరిష్కరిస్తాడు. స్వీయ ఆలోచనతో సమయస్ఫూర్తితో సమస్యను పరిష్కరిస్తాడు. కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ ముఖ్య విద్యా సలహాదారుగా వ్యవహరించేది ఏది? కేంద్ర మానవుల వనరుల మంత్రిత్వ శాఖ ముఖ్య విద్యా సలహాదారుగా వ్యవహరించేది ఏది? The correct option is option four N C E R T. N C E R T.